జై సీతారాం. త్రేతాయుగానికి ముందే శ్రీరాముడు జన్మించక పూర్వమే క్షత్రియుడిగా జన్మించిన కౌశికుడు తన కులాన్ని మార్చుకుని బ్రాహ్మణుడై విశ్వానికి మిత్రుడుగా విశ్వామిత్ర మహర్షిగా వినుతుకెక్కాడు. కుల మార్పిడికి మార్గదర్శనం చేశాడు. ఈనాడు కూడా ఎవరైనా ఎప్పుడైనా తమ కులాన్ని నిర్ణయించుకోవచ్చు. ఆనాడు విశ్వామిత్ర మహర్షిలాగా కష్టపడేంత అవసరం కూడా లేదు. ఎటొచ్చి ఒక బ్రాహ్మణుడు గాని, వైశ్యుడు కానీ, లేదా ఇతర ఓసీ కులాల వారు కానీ రిజర్వేషన్ల కోసం కులాన్ని మార్చుకుంటామంటే మాత్రం కుదరదు. కానీ రిజర్వేషన్లు పొందుతున్న కులాల వారు వాటిని అనుభవిస్తూ కూడా తాము బ్రాహ్మణులము అని బయట చెప్పుకోవచ్చు. ఎవ్వడూ కాదనడు. రిజర్వేషన్లు అనేవి ఆయా సామాజిక వర్గాల ఆర్థిక వెనుకబాటుతనాన్ని పోగొట్టడానికి మాత్రమే. కనుక ఈనాటి ఈ సమాజంలో అంటరాని వాడంటూ ఎవడూ లేడు. ఒక కులంలో పుడితే గొప్ప అని, వేరొక కులంలో పుడితే తక్కువ అని అనుకోవలసిన అవసరం లేదు. మొన్న కాశ్మీర్ పహల్గాంలో ఏం జరిగింది? పాకిస్తాన్ ఉగ్రవాదులు మగవాళ్లను ప్యాంట్లు ఊడదీయించి వాళ్ల పురుషాంగాలు చూసి వాళ్ళు ముస్లింలు కాదని హిందువులని గుర్తించి మరీ కాల్చి చంపారు. హిందువులలో వాళ్ళది ఏ కులమో అడగలేదు. హిందువులలో వాళ్ళది ఏ కులమో అడగలేదు. కనుక ఈనాడు కులాల గురించి గొప్పలు చెప్పుకోవలసింది ఏమీ లేదు. మరింత మంచి బ్రతుకు తెరువు కోసం పుట్టిన ఊరు వదలి మరో ఊరికి, పుట్టిన రాష్ట్రం వదలి మరో రాష్ట్రానికి, పుట్టిన దేశాన్ని వదిలి మరో దేశానికి వెళ్తున్నారు. అలాగే గౌరవప్రదమైన జీవనం కోసం ఎవరైనా హిందూ మతం నుండి మరో మతానికి మారాలనుకున్నప్పుడు ఒక్క క్షణం ఆగండి. మతాన్ని మార్చుకునే బదులు కులాన్ని మార్చుకోండి. వేరే మతస్థులు హిందూ మతంలోకి రావాలంటే ఏ కులంలోకి వస్తారు? ఒకసారి ఇతర మతాల్లోకి మారిన వాళ్ళు ఘర్ వాపసి అంటూ మళ్ళీ హిందూ మతంలోకి రావాలంటే ఏ కులంలోకి వస్తారు? శూద్ర కులంలోకి వస్తారా? అంటరాని శూద్ర కులంలోకి ఎవడు వస్తాడు? ఖచ్చితంగా బ్రాహ్మణ కులంలోకే వస్తారు. మీరు కూడా బ్రాహ్మణ కులంలోకి మారండి. కులం ఏదైనా మన మతం హిందూ మతం, మన జాతి హిందూ జాతి. హిందువునని చెప్పుకో, హిందువునని గర్వంగా చెప్పుకో. హిందువులతో నిలబడు, ఐకమత్యంతో నిలబడు. హిందువులంతా నీ వెనుకే నిలబడతారు. అదే నీ బలం, అదే నీ బలగం. జై హింద్, జై సీతారాం.